హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చి Sunday special bread halwa sweet తయారు చేశాను నేను. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయింది, చాలా టేస్టీగా వచ్చిందనమాట. నేను నాలుగు బ్రెడ్ పీసెస్తో తయారు చేశాను. ఈ నాలుగు బ్రెడ్ పీసెస్తో తయారు చేసిన హల్వా నలుగురికి ఫుల్గా సరిపోయిందనమాట. అంత ఎక్కువగా వచ్చింది, అంత టేస్టీగా కూడా ఉంది. కాస్త ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ వేసి ఎలాంటి కలర్స్ కానీ ఎసెన్స్ కానీ వేయకుండా న్యాచురల్గా తయారు చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, చాలా సింపుల్గా కూడా అయిపోయింది. పదే పది నిమిషాలు అయిపోయింది అనమాట. ఈ బ్రెడ్ హల్వాని ఎలా తయారు చేయాలో ప్రాసెస్ చూపిస్తాను, పదండి. అందుకోసం నాలుగు బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను నేను. చూడండి, ఈ నాలుగు బ్రెడ్ పీసెస్కి సైడ్ ఉన్న ఈ బ్రౌన్ అంతా తీసేసి ఒక్కొక్క బ్రెడ్ పీస్ని నాలుగు పీసెస్ ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలాగనమాట. ఒక్కొక్క బ్రెడ్ పీస్ని ఇలాగా నాలుగు బ్రెడ్ పీసెస్ ఇలా కట్ చేసుకోవాలి. ఈ సైడ్ ఉన్న ఈ బ్రౌన్ అంతా టీలో పెట్టుకుని తినేస్తాను నేను. ఫస్ట్ అయితే మనం ఇవి వేయించడం కంటే ముందుగా ఫస్ట్ అయితే మనం పాలు మరిగించుకోవాలి. అందుకోసం హండ్రెడ్ ఎంఎల్ వరకు నేను గేదె పాలు తీసుకున్నాను. గేదె గేదె పాలు చాలా మంచిదన్నమాట, చిక్కగా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీగడ కూడా కాస్త ఎక్కువగా వస్తుంది కాబట్టి గేదె పాలు తీసుకున్నాను. ఇవి వేడి చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి, గిన్నె వేడెక్కాక పాలు పోసి ఈ హండ్రెడ్ ఎంఎల్ పాలుని ఫిఫ్టీ ఎంఎల్ అయ్యేంత వరకు స్టవ్ సిమ్లో పెట్టి మరిగించాలి. చూడండి, చక్కగా ఇలా మరుగుతూ ఉంటాయి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతే, ఎక్కువ టైం ఏం పట్టదు. ఈ పాలు ఇలా మరిగిపోయిన తర్వాత ఈ గిన్నె తీసి పక్కన చల్లారనివ్వాలి. చూడండి, చక్కగా ఫిఫ్టీ ఎంఎల్ వరకు మరిగిపోయాయి అన్నమాట. ఇవి చల్లారుతూ ఉంటాయన్నమాట. ఈలోగా మనం బ్రెడ్ పీసెస్ని వేయించేసుకుందాం. అందుకోసం ఒక వెడల్పాటి మందపాటి స్టీల్ గిన్నెని తీసుకుని అందులోకి టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు నెయ్యి వేయాలి. నెయ్యి కాస్త ఎక్కువగానే పడుతుంది, మరి బ్రెడ్ పీసెస్ వేయించాలి కదా, అందుకోసం. నెయ్యి వేడెక్కాక ఈ బ్రెడ్ పీసెస్ అన్నీ ఇలాగా ఈ గిన్నెలో ఎన్ని పడితే అన్నీ అలా వేసి వేయించాలన్నమాట. చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. నేనైతే కాస్త డార్క్గానే వేయించాను, ఎందుకంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది కాబట్టి. నేను ఎలాంటి కలర్స్ వేయలేదు కాబట్టి ఇలాగ బ్రెడ్ పీసెస్ అన్నీ ఇలా వేయించేసుకున్నాను నెయ్యిలో. ఈ బ్రెడ్ పీసెస్ అన్ని వేయించేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేయించేసుకుని పక్కన పెట్టుకుందాం. చూడండి, బాదం, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ కూడా చక్కగా వేయించేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం బ్రెడ్ పీసెస్ వేయించుకున్న గిన్నెలోకి ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు, హండ్రెడ్ గ్రామ్స్ వరకు షుగర్ తీసుకోవాలి. అదే హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసి షుగర్ని బాగా మరిగించుకోవాలి. తీగ పాకం రాకూడదు, జస్ట్ షుగర్ కరిగి కొంచెం చేతికి అంటుకుంటే సరిపోతుందన్నమాట. మనకి గులాబ్ జామ్కి ఎలా అయితే పాకం పెట్టుకుంటామో మనం దానికంటే కొంచెం తక్కువగా ఉండ ఉండాలన్నమాట. అలా పాకం వచ్చిన తర్వాత చూడండి చక్కగా మరి కరిగిపోయింది చూడండి. షుగర్ కూడా చేతికి అంటించుకుని చూద్దాం. నేను ఈ స్పూన్ తోటి పాలు కలిపాను కదా, దానికి కొంచెం మీగడ అంటింది అనమాట. అదే మీగడ చూడండి ఇలా వచ్చేయాలన్నమాట. చూడండి చేతికి అంటుకుంటూ ఉంది చూడండి, చక్కగా ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు బ్రెడ్ పీసెస్ అన్నీ ఈ పాకంలో వేసేసి వెంటనే కలపకూడదు. ఒక వన్ మినిట్ అలా ఉడికిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ టర్న్ చేసేసి అలా ఉడకనివ్వాలి. స్టవ్ని సిమ్లోనే ఉంచాలన్నమాట. ఇప్పుడు అలా ఉడుకుతున్నప్పుడే మనం మరిగించుకున్న ఈ ఫిఫ్టీ ఎంఎల్ పాలని పోసేయాలి. మీగడతో సహా పోస్తే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. వెంటనే కలపకూడదు. కొద్దిసేపు ఆగిన తర్వాత చక్కగా ఉడుకుతుంది చూడండి. స్టవ్ సిమ్లో పెట్టి చక్కగా ఇలా ఉడికించాలన్నమాట. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి కలపకుండా అలానే పెట్టాలి. చక్కగా పరిచేయాలన్నమాట. అలా పరిచేసిన తర్వాత ఇది అంతా చక్కగా ఈ పాకం అంతా ఇంకిపోయేంత వరకు ఉడకనివ్వాలి. స్టవ్ని సిమ్లోనే ఉంచి చూడండి దగ్గర పడిపోయింది. ఇలా ఇంకా బాగా దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి చక్కగా ఒకసారి కలపాలి. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇంకా బాగా దగ్గర పడిపోయింది. హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ చల్లారిన తర్వాత ఒకసారి బాగా కలిపి చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం పెళ్ళిళ్ళు అయినా ఫంక్షన్లో అయినా సరే ఇలాగే తయారు చేస్తారు బ్రెడ్ బ్రెడ్ హల్వాని. చాలామంది తయారు చేస్తారు. బ్రెడ్ పీసెస్ అలానే కనిపిస్తాయి. అలా ఎందుకు కనిపించాలి బ్రెడ్ పీసెస్ హల్వాలో? ఇలా ఉండాలి కదా, ఇలా ఉంటేనే బ్రెడ్ హల్వా అవుతుంది. చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చింది చూడండి. పెళ్ళిళ్ళలోనూ ఫంక్షన్లోనూ పెట్టే బ్రెడ్ హల్వా లాగా వచ్చిందనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది, అంత టేస్టీగా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మా GURUVARA TALKS fifteen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. మీరందరూ కూడా ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. Thank you for watching.